నమస్తే అండి.
హలో,
నమస్తే అండి.
వెరీ గుడ్ మార్నింగ్, జై తెలంగాణ. నా పేరు కృష్ణమూర్తి, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి అన్న, శంకర్ మీద దాడిని ఎట్లా చూస్తారు?
నేను అడుగుతున్న మిమ్మల్ని, శంకర్ మీద దాడిని మీరేం చెప్తారు? ప్రశ్నించే వాళ్ళ మీద దాడి చేస్తారా? అసెంబ్లీలో అంతమంది ప్రశ్నించిండ్రు, ఎవరి మీద దాడి చేసిండ్రా? వాళ్ళ మీద దాడి ఏంది, మన మీద ఎందుకు దాడి చేస్తున్నారు? ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ వచ్చింది.
అవును.
మీకేమైనా నష్టం జరిగిందా? జరిగిందా?
చెప్పండి.
జరిగిందా? మిమ్మల్ని అడుగుతాం, జరిగిందా?
మీరు చెప్పండి భయ్యా.
మీకు జరగలేదు.
ఎవరికి?
ఓకే, మీకు జరగలేదు, ఎలాంటి నష్టం జరగలేదు. ఎందుకంటే మీకు రైతు బంధు ఉన్నదో లేదో తెలియదు, ఆసరా పెన్షన్ ఉన్నదో తెలియదు. ఇలాంటి రాని వాళ్ళు ఎందుకు రోడ్ ఎక్కడం లేదు? వాళ్ళ కోసం మనం ఎందుకు గొంతు చించుకోవాలి? మనం ఎందుకు దెబ్బలు పడాలి? కాదని గారు చాలా మంచిగా మాట్లాడిందండి. చీకట్లో షేకండ్ ఇచ్చుకున్న వాళ్ళే అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి, మేము కూడా చిన్న చిన్నగా తెలంగాణ కోసం కొట్లాడినాం, ప్రయత్నం చేసినాం. మేము పక్క తెలంగాణ వారి, ఇంతకుముందు కూడా మాట్లాడినాం మీతోని. ఎందుకు మనం చించుకోవాలి? మీకు నష్టం జరిగితే మీరెందుకు రోడ్డు మీదకి రావట్లేదు? అక్క నీకు ఆసరా పెన్షన్ వచ్చిందా? రాలేదు. అక్క నీకు రైతు బంధు వచ్చిందా? రాలేదు. మరి ఎందుకు ఇంట్లో కూర్చుంటున్నారు, బయటకు ఎందుకు రావట్లేదు? ఒక్కొక్క ఎమ్మెల్యేని నిలదీసి ఎందుకు అడగట్లేదు? మభ్య మాటలు పెట్టి ఓట్లు వేసి గెలిపించుకున్నందుకు ఎమ్మెల్యేలు భయపడే రోజు రావాలి. ఎట్లా అంటే అబద్ధం చెప్పి ఓట్లు అడగద్దు, వస్తే నన్ను ప్రశ్నిస్తారు, నన్ను కొడతారు, బట్టలు తంతారన్న భయం వాళ్ళకి కలగాలంటే పబ్లిక్ బయటకు రావాలి. ఒక 1 మంత్ బ్యాకే చెప్పిన నేను శంకర్కి, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి.
రైట్, thank you అండి.
దీన్ని మీరు
హలో,
100% ఇప్పుడు నేను అడుగుతున్నా సార్, అసెంబ్లీలో ప్రశ్నించాల వాళ్ళ మీద ఎందుకు దాడులు జరగట్లేదు? ఒక సామాన్య వ్యక్తుల మీద ఎందుకు దాడి జరుగుతుంది? నేను ఒక చిన్న యూట్యూబ్ లో చూసిన, శ్రీధరబాబు దగ్గరికి, అంటే శ్రీధరబాబు ఉండే రూమ్ లోకి హరీష్ రావు గారు వెళ్తే ఆయన లేకపోతే ఆయన తిరిగి వెనుకకు వస్తున్నప్పుడు ఆయన ఎదురుగా వచ్చిందంట శ్రీధరబాబు గారు. ఇద్దరు భుజాల మీద చేసుకొని రూపాయలకే మాట్లాడుకున్నారంట. ఆ తెలివి మన దగ్గర ఎందుకు ఉండట్లేదు? ఒక బహిరంగ సభలో మీటింగ్ లో కేటీఆర్ గారు స్వయంగా చెప్పిండ్రు, నాకు లోకేష్ మెసేజ్ పెడతాడు, నేను లోకేష్ మెసేజ్ పెడతా, నేను జగన్ అన్న అని సంబోధిస్తా, చంద్రబాబు నాయుడు అంకుల్ అని సంబోధిస్తా. వాళ్ళందరూ ఒకటి ఉన్నప్పుడు మనం ఎందుకు ఒకటి ఉండకూడదు? వాళ్ళ కోసం గొంతు చించుకొని దెబ్బలు పడితే ఇంట్లో ఫ్యామిలీ ఉన్నది, వాళ్ళు రోడ్డు మీద పడతారు. ఇది ఎంతమంది వింటున్నారో, నన్ను ఏ విధంగా తిడతారో తెలియదు, కానీ కొంచెం ఆలోచించండి. మీరు తెలంగాణకు సపోర్ట్ చేస్తారా? జరిగిన అభివృద్ధి పనుల గురించి చెప్పండి. అంటే ఇట్లా చేయండి అట్లా చేయండి అని మీకు చెప్పట్లేదు. ఎందుకు చించుకోవాలి, ఎందుకు కేసుల పండి తిరగాలి? ఇప్పుడు చిలక ప్రవీణ్ గారు పాపం వారం రోజుల నుంచి పోలీస్ స్టేషన్ తిరిగిందంట, పొద్దున పోయి సాయంత్రం వచ్చిందంట. హరీష్ రావు గారు అంటారు, నేను మళ్ళీ చెప్తున్నా, నేను వ్యతిరేకించట్లేదు, చిన్నగా ఫోన్ పెట్టండి, ఫోన్ చేయండి, నేను రెక్కలు కట్టుకుని వాళ్తా అన్నాడు. ఇప్పుడు చిలక ప్రవీణ్ గారికి ఏం సహాయం చేసిందండి?
మీకు ఆయన అంటే కోపం కావచ్చు. ఏం న్యాయం చేసిండు
నాకేం లేదు, నాకు అట్లా అస్సలు ఉండదన్నా. నేనే చెప్తున్నా కదా, లైవ్లోనే చెప్తున్నా, నాకు ఎవ్వరి మీద కోపం ఉండదు.
చెప్పండి. ఇప్పుడు నేను లైవ్ ఉన్నదనే చాలాసేపు ట్రై చేస్తున్నా. ఇప్పుడు మీరు ఆ గాథ ఇన్నయ్యతో మాట్లాడని చెప్పి అవుట్ అది ఇది మ్యూట్ మోర్ లేదా సంథింగ్ పెట్టినట్టున్నారు.
అవునవును.
ఆయన 100% కరెక్ట్ చెప్పిండండి. వాళ్ళందరూ ఒకటి, మనమే మూర్ఖులం. ఒక్కని కోసం మనం ఎందుకండి? మీరు అభిమానించండి, మీ ఎమ్మెల్యేని అభిమానించండి, మీరు తిరగండి, కాకపోతే ఎదురు వ్యక్తిని పక్క వాడిని కొట్టకండి. ఏమొచ్చింది ఇప్పుడు ఆయనకు? తాకరాని జాల తాకితే ఆయన భార్య పిల్లలు ఉంటారు, ఆయన వాళ్ళ అనాథలు అవుతారు.
నిన్న తెల్లవారుజామున 3 గంటలకు కూడా నేను ఆసుపత్రిలో ఉన్నా భయ్య.
ఏం నష్టం చేసింది?
అతను బ్రీతింగ్ తీసుకోవడానికి నరకం అనుభవించాడు.
ఓకే, చెప్పలేమండి. చిన్నగా తాకరాని జాల తాకితే మనిషి ప్రాణం అది, చిట్కన చచ్చిపోతారు. ఏంటి ప్రాబ్లం? తర్వాత వచ్చే నష్టం ఎవరికి? వాడిని కొట్టినంత మాత్రం నీకు వచ్చింది ఏందిరా గాడిద కొడుకని? నీకు భార్య పిల్లలు లేరా? రేపు మళ్ళీ ఇంకో గవర్నమెంట్ మారుతుంది, వచ్చినాక మళ్ళీ నిన్ను దాడి మీద దాడి చేస్తారు. ఇదేనా పద్ధతి? చదువుకోలేదా? అన్నం తింటలేరా? మనసులో పుట్టలేదా మీరు? ఒక వ్యక్తి మీద ఇంకొక వ్యక్తి ఎందుకు దాడి చేయాలి? ప్రపంచంలో కొన్ని లక్ష కోట్ల జీవులు ఉన్నాయండి. ఏ జీవి ఇంకొక జీవి మీద దాడి చేయదు. వాటి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాయి.
Thank you భయ్యా, thank you.
మీరేం చెప్పట్లేదు, మీరు కూడా చెప్పాలి కదా.
దేని గురించి
ఇప్పుడు చాలా మందిని అడుగుతున్నారు, ఎందుకు మనం ప్రశ్నించాలి, ఎందుకు దెబ్బలు పడాలి, ఎందుకు రోడ్డు మీద పడాలి?
అంటే ప్రశ్న అనేది ఒక మాటన్నా.
వాళ్ళందరూ ఒకటి కాదా?
ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమం, తెలంగాణకి తెలంగాణ ఉద్యమం, మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. మనం పోరాటం చేస్తే ఇంకో 10 మంది వస్తారు. ఇప్పుడు భయభ్రాంతులకు రాజ్యం చేతులు ఉంది కానీ రాజ్యహింస పెట్టి నిజాం ప్రభు లెక్కనో లేకపోతే గతాల రాజ్యాల పరిపాలన ఎట్లా జరిగిందో అట్లా చేస్తే మనకే కదా నష్టం.
నేను కరెక్ట్ గా మీ దగ్గర నుంచి ఇలాంటి ఆన్సర్ వస్తాను ఎక్స్పెక్ట్ చేసిన. స్వాతంత్ర ఉద్యమం కాదు ఇప్పుడు, అప్పుడున్న నీతి నిజాయితీ ప్రజలలో లేదు. ఈ పూట గడిస్తే చాలని చెప్పి ఉండేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కని కోసం మనం ఇబ్బంది పడద్దు. అప్పుడు గాంధీ ఉద్యమంలో ఉన్న ప్రజలు వేరు, ఇప్పుడు ఉన్న ప్రజలు వేరు. వాడు ఏడుస్తుంటే వీడు నవ్వేటోడే చాలా మంది ఉన్నారు. వీళ్ళకి తెలియదా అండి? రేవంత్ రెడ్డి గురించి తెలియదా? కాంగ్రెస్ ప్రభుత్వం గురించి తెలియదా? ఎందుకు ఓట్లేసి గెలిపించారండి? ఒక్కొక్క ఎమ్మెల్యే చరిత్ర అందరికీ తెలుసు అండి.
Right, thank you brother, thank you, thank you.
100% తెలుసు. ఇప్పుడు Karimnagar.
చాలా మందితో మాట్లాడేది ఉంది, thank you.
సరే బాయ్, జై తెలంగాణ.